నాపై చెత్త వార్తలను రాయడం మానండి అంటున్న Rashi Khanna. టాలీవుడ్లో ఇప్పుడిప్పుడే భారీ అవకాశాలను దక్కించుకుంటున్న ముద్దుగుమ్మ Rashi Khanna. నిన్న మొన్నటి వరకు చిన్న హీరోలతో సినిమాలు చేస్తూ కెరీర్ను సాగించిన ఈ అమ్మడు తాజాగా ఎన్టీఆర్కు జోడీగా నటించే అవకాశాన్ని దక్కించుకుంది. బాబీ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా కళ్యాణ్ రామ్ బ్యానర్లో నిర్మాణం జరుగుతున్న సినిమాలో ఈ అమ్మడు హీరోయిన్గా నటించబోతుంది. ఇక ఈ అమ్మడు గురించి సోషల్ మీడియాలో పలు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. Rashi Khanna ఒక మెగా హీరోతో లివింగ్ రిలేషన్షిప్లో ఉందని, అతడితో సహజీవనం సాగిస్తుందంటూ ప్రచారం జరుగుతుంది. ఆ మెగా హీరోతో కలిసి ఈ అమ్మడు ఒక సినిమాలో నటించింది. అప్పటి నుండి కూడా అతడితో సన్నిహితంగా ఉంటుందని ఆ విషయం తెలిసి మెగా ఫ్యామిలీ ఈమెను హెచ్చరించారని కూడా పుకార్లు షికార్లు చేస్తున్నాయి. దాంతో Rashi Khanna తనపై వస్తున్న పుకార్లకు ఫుల్ స్టాప్ పెట్టేందుకు ప్రయత్నించింది. తాజాగా పుకార్లపై Rashi Khanna మాట్లాడుతూ తాను ఎవరితో ప్రేమలో లేనని, తనను ఎవరూ కూడా బెదిరించలేదని చెప్పుకొచ్చింది. మీడియాలో తనపై వస్తున్న చెత్త పుకార్లకు ఫుల్ స్టాప్ పెట్టాలని ఆమె కాస్త గట్టిగానే చెప్పుకొచ్చింది. చెత్త వార్తలు రాయడం మానేయకుంటే సదరు వ్యక్తులపై చట్టపరమైన చర్యలకు కూడా తాను సిద్ధమవుతానంటూ Rashi Khanna హెచ్చరించింది.
తమిళ సినిమా పరిశ్రమలో ప్రస్తుతం బాగా వినిపిస్తున్న పేరు కార్తీ. ఈ ఇరవై రెండేళ్ల యువ దర్శకుడు మొట్టమొదటి సినిమా ధృవంగల్ పదహారుతో అందరి మనసు దోచుకున్నాడు.